హాయ్, హలో, నమస్తే, welcome to my channel. So first of all video చూసే ముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే మనము నా దగ్గర ఒక ప్యాక్ ఉంది, నేను ఇది అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. సో ఇది ఏంటిది ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. చాలా ఇంపార్టెంట్ ఇది, ప్రతి ఇంట్లో కూడా ఇది చాలా అవసరం అవుతుంది. అలాగే ప్రతి హౌస్ వైఫ్కి ఇది కన్నా మన కిచెన్లో కానీ లేదంటే కనుక బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా సరే మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఎక్కడ ఎక్కడ సామాన్లు అక్కడ చిందర వందరగా ఉన్నప్పుడు మనకి చాలా పిచ్చిలేస్తుంటుంది కదా, ప్రతి ఒక్కరికి ఇదే ఫీలింగే నాకు తెలిసి, ముఖ్యంగా హౌస్ వైఫ్లకి. సో ఇప్పుడు నేను ఇది చాలా యూస్ఫుల్ అయిన ఐటమ్స్ అయితే నేను అమెజాన్లో అయితే ఆర్డర్ పెట్టాను. సో ఇప్పుడు నేను ఇది మీకు చూపిస్తున్నాను, ఏమేమి ఆర్డర్ పెట్టాను, ఇవి ఎందుకు యూజ్ అవుతాయి అనేది నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. వన్ బై వన్ మనం అయితే చూసేద్దాము. మొత్తం అయితే ఒక one two three four five, వీటితో పాటు దీంతో పాటు ఫైవ్ అనమాట. సో ఇవి ఇందులో ఇందులో ఏమున్నాయి అనేసి మనం ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. సో చూడండి, మన బాక్సులు అయితే కనుక ఇవి వచ్చాయి. ఇవి ఏంటిది అని అందరికీ డౌట్ వస్తుంటుంది కదా. ఇది వచ్చేసి మనకి సాక్స్లు అనమాట. సాక్సులు లేదంటే అండర్వేర్స్ కానీ ఇందులో మనము ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మన బెడ్రూమ్లో ర్యాక్లో అలాగే బీరువాలలో అల్మారాలో ఎక్కడ చూసుకున్నా సాక్స్లు అండర్వేర్లు ఇవన్నీ చిందర వందరగా వేసింటారు. చూడ్డానికి చాలా అసహ్యంగా ఉంటుంది, చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది. సో అవన్నీ ఎలా అంటే అలా పడకుండా నేనైతే కనుక ఇవి అమెజాన్లో వెతికి మరీ ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి బాక్సులు బాక్సులు వచ్చాయి. సో ఇవన్నీ మనం ఒక్కొక్క పేరు అయినా సరే, టూ పేర్స్ అయినా సరే మనము ఒక్కొక్క దాంట్లో ఒకటి పెట్టుకోవచ్చు.
అలాగే ప్యాంటీసు, సో ఇలా మన ఇన్నర్ వేర్స్ ఏవైనా సరే మనం ఇందులో పెట్టుకోవడానికి అయితే నేను ఇవి బుక్ చేసినాను. మొత్తం ఫోర్ బాక్సెస్ వచ్చాయన్నమాట. చూద్దాం మళ్ళీ ఇవి మనం ఎలా ఆర్గనైజ్ చేస్తే అది కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సరిపోతుందేమో అనుకున్నా నేను, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సరిపోదు. నాకు తెలిసి టూ కావాలి. చూద్దాం, ఒకవేళ బాగుంటే నేను మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా ఆర్డర్ కూడా పెట్టుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో సో ఇప్పుడైతే ఇవి చూసేసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ ఏది ఉంటుందో మనం చూద్దాం. సో నెక్స్ట్ బాక్స్ అయితే ఓపెన్ చేసి చూద్దాము. ఇందులో ఏముందో నాకే తెలియదు, చూద్దాం ఇప్పుడు ఇది ఓపెన్ చేసి ఇందులో ఏముందో. Hey, jewellery box. So next item అయితే జ్యువెలరీ బాక్స్. ఇదైతే కనుక ఆడవాళ్ళకి ఎంత ఇష్టం అంటే దీన్ని మనం ఎన్ని విధాలు కావాలంటే అన్ని విధాలా యూజ్ చేసుకోవచ్చు. సో ఇదైతే కనుక నేను ఇది కూడా నేను అమెజాన్లో వెతికి మరీ ఇది బుక్ చేశాను. సో ఇక్కడ మనం అయితే కనుక one two three three blocks అయితే వచ్చాయి. ఒక్కొక్క బ్లాక్లో మనము ఇయర్ రింగ్స్ అయినా పెట్టుకోవచ్చు, అలాగే చైన్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే హెయిర్ బ్యాండ్స్, మీ ఇష్టం, మీరు ఎలా పడితే అలా దీన్ని వాడుకోవచ్చు. ఇదైతే ఇంకా చాలా బాగుంది. సో మనం ట్రావెలింగ్ కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వన్ వీక్ మనము ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటే మాత్రం ఆ జ్యువెలరీ అన్నిటిని మనము ఒక దాంట్లో వేసి వెతుక్కుంటుంటాం. అలా కాకుండా ఇది ఒకే దాంట్లో మనం బ్లాకులు బ్లాకులు ఉన్నాయన్నమాట. ఇది ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఇలా ఉంది, బ్లాకులు బ్లాకులు ఉంది. సో ఇది కూడా మనకు వచ్చేసింది. ఇవి ఇలా పెట్టి ఇవి కూడా వచ్చాయి మనకు. ఇవైతే కనుక మనం ఇలా వన్ బై వన్ ఇలా సెట్ చేసుకోవచ్చు. సో బ్లాకులు బ్లాకులు అయినా పెట్టుకోవచ్చు. అలాగే ఒక పెద్ద చైన్స్ ఏమన్నా ఉంటే ఈ విధంగా ఒకటి మొత్తం పెట్టుకోవచ్చు. అది అవసరం లేకుంటే ఇలా బ్లాకులు పెట్టుకోవచ్చు. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే లేడీస్కి చాలా ఇంపార్టెంట్ ఇది. సో ఇప్పుడు సెకండ్ ఐటెం అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకొక బాక్స్ ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు ఇది థర్డ్ బాక్స్. దీంట్లో ఏముందో మనం ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. సో నెక్స్ట్ ఐటమ్ అయితే ఇది బుక్ చేస్తాను. ఇదైతే కనుక మనకి మేకప్ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, అవన్నీ మనం ఇందులో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా మనం ట్రావెలింగ్ కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇది కూడా నా మనకు తెలిసి ఆడవాళ్ళందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఇది కూడా మనం ఓపెన్ చేసి చూద్దాము ఏ విధంగా ఉంది అనేది.
సో ఇదైతే ఇలా వచ్చింది. ఇది మనము కొంచెం చూసుకోవాలి ఎలా పెట్టుకోవాలి ఏమి అనేసి. ఇది నాకు తెలిసి ఇది మధ్యలో అనుకుంటా, ఇలా పెట్టుకోవచ్చు. సో ఇవన్నీ ఇప్పుడు నేను అమెజాన్లో బుక్ చేశాను. సో వీటిలో నేను మీకు ఏది నచ్చింది, ఏది కంఫర్టబుల్గా ఉంది, ఏది యూజ్ అవుతుంది అనేది నాకైతే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే నేనైతే ఈ మూడు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇదైతే కనుక చాలా బాగా నచ్చింది నాకు. ఇవైతే నేను రెండు ఆర్డర్ పెట్టుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు జ్యువెలరీస్ అనేవి మనకి ఎన్ని ఉన్నా సరిపోవు. ఎక్కడికి వెళ్ళినా కూడా అవి అవసరం ఉన్నా లేకున్నా జ్యువెలరీని కొంటాము, ఇయర్ రింగ్స్ని కొంటాము, అలాగే ఫింగర్ రింగ్స్ మనకి ఏవి నచ్చితే అవి కొంటూనే ఉంటాం అన్నమాట ఆడవాళ్ళందరికీ. సో అందుకనేసి మనకి ఇలాంటి బాక్సులు ఇంకా ఎన్నో కావాల్సి ఉంటుంది. అందుకనేసి నేను రెండు బుక్ చేసుకున్నాను. ఇవైతే కనుక సాక్స్లు, ఇన్నర్ వేర్స్ ఇవైతే పెట్టుకోవడానికి మనకి బాగుంటుంది. ఇది మనకి మేకప్ ఆర్గనైజింగ్ అంటే మేకప్ ప్రోడక్ట్స్ ఆర్గనైజింగ్ చేయడానికి అయితే కనుక ఇది మనకి యూజ్ అవుతుంది. సో సో అన్నీ బాగున్నాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. ఇంకా చాలా వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ చేయడం లేదు. ఖచ్చితంగా లైక్ చేస్తే మీరు చాలా సపోర్టింగ్ చేసినట్టు ఉంటుంది. Bye bye.